అంతా ఒక భయంకరమైన యుద్ధం ముంగిట నిలబడి ఉంది. లక్షల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేలా ఉన్నాయి. ఇంత పెద్ద విపత్తును ఆపడానికి శాంతి కోసం ఒక చివరి ప్రయత్నం, ఒకే ఒక్క ప్రతిపాదన జరుగుతోంది. ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. సరే, కౌరవుల తరపున Sanjaya వచ్చి మాట్లాడాడు. అదంతా విన్నాక ఇక శ్రీకృష్ణుడు మధ్యవర్తిగా తన వాదన మొదలుపెట్టాడు. చూడండి ఎంత బ్యాలెన్స్డ్గా మాట్లాడాడో. నా లక్ష్యం Pandavas కి మంచి జరగాలి, వాళ్ళని కాపాడాలి, అదే సమయంలో కౌరవులు కూడా సంతోషంగా ఉండాలి అని. వినడానికెంత బాగుందో కదా, నేను ఎవరి పక్షం కాదు, శాంతే నాకు ముఖ్యం అన్నట్టుగా. కానీ ఈ ప్రశాంతతే రాబోయే పెద్ద తుఫానుకి ముందుండే నిశ్శబ్దమన్మాట.
కౌరవులేమో మేము చాలా ధర్మపరులమని చెప్పుకుంటున్నారు. మరి కృష్ణుడు వాళ్ళ మాటల్లోని డొల్లతనాన్ని ఎలా బయటపెట్టాడో చూద్దాం పదండి. అసలు వాదనలోని వేడి ఇక్కడే మొదలవుతుంది.
ఇక కృష్ణుడు నేరుగా పాయింట్కే వచ్చేస్తాడు. ఏమంటాడంటే, సరే, మీరు మాటిమాటికి ధర్మం ధర్మం అంటున్నారు, కాని మీరు చేసిన పనుల్ని ఎవరూ మర్చిపోలేదుగా అని. నిజమే కదా, కొన్ని అన్యాయాలు, కొన్ని అవమానాలు అవి అంత తేలిగ్గా చరిత్రలో కలిసిపోవు. ఇప్పుడు ఆయన ఆ మర్చిపోలేని పనుల లిస్టునే చెప్పబోతున్నాడు.
ఇక్కడ చూస్తున్నవి కేవలం ఆరోపణలు కాదు, Pandavas అనుభవించిన నిజమైన గాయాలు. కృష్ణుడు ఒక్కొక్కటిగా గుర్తుచేస్తున్నాడు. జూదంలో మోసం చేసి రాజ్యాన్ని దొంగిలించడం, నిండు సభలో ద్రౌపదిని అవమానించడం, వాళ్ళని అడవులకు తరిమేయడం. అప్పుడు కర్ణుడు, దుశ్శాసనుడన్న మాటలు అవి ఎవరి గుండెనైనా గాయం చేస్తాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకున్నవాళ్లు ఈరోజొచ్చి ధర్మం గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఎంతవరకు కరెక్టది?
ఆ తర్వాత కృష్ణుడు కాస్త ఫిలాసఫీలోకి వెళ్తాడు. రెండు దారుల గురించి చెప్తాడు. ఒకటి కర్మమార్గం, అంటే సరైన పని చేయటం. రెండోది ఊరికే మాటలు చెప్పటం, పనులేం చేయకపోవడం. ఆయనేమంటున్నాడంటే, జ్ఞానం గురించి మాట్లాడటం చాలా తేలిక, కాని నిజమైన జ్ఞానం సరైన పని చేయడంలోనే ఉంటుంది. పని చెయ్యకుండా చెప్పే మాటలు గాలిలో దీపంలాంటివి, అవి నిలబడవు. ఒక అగ్ని కూడా సరిగ్గా మండించినప్పుడే ప్రకాశిస్తుంది కదా. సో కౌరవులకు ఆయనిచ్చే మెసేజ్ చాలా క్లియర్. ధర్మాన్ని పాటించండి, దాని గురించి లెక్చర్లివ్వొద్దు.
ఈ గొడవకి అసలు కారణమేంటో చెప్పడానికి కృష్ణుడు ఒక అద్భుతమైన పోలిక తీసుకొస్తాడు. రెండు కుటుంబాల నైతిక విలువల్ని రెండు చెట్లతో పోల్చి చెప్తాడన్మాట.
ఈ పోలిక చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఒకవైపు Duryodhana కోపమనే ఒక విషవృక్షం. దాని వేరెవరో తెలుసా? తండ్రి ధృతరాష్ట్రుడి గుడ్డి ప్రేమ. కర్ణుడు ఆ చెట్టుకి బలమైన మొదలు. అయితే శకుని దాని వంకరటింకర కొమ్మలు. ఇక దుశ్శాసనుడు దాని విషపు పండ్లు. మరి మరోవైపు Dharmaraja ధర్మమనే కల్పవృక్షంలాంటివాడు. ఆ చెట్టుకి వేర్లు శ్రీకృష్ణుడు, వేదాలు. అర్జునుడు దాని దృఢమైన మొదలు, భీముడు దాని కొమ్మలు. చూసారా, ఈ ఒక్క పోలికతో ఎవరు ఏంటి అనేది కృష్ణుడు ఎంత క్లియర్గా చెప్పేశారో.
కృష్ణుడు ఇక్కడతో ఆగలేదు. ఇంకో అద్భుతమైన పోలిక చెప్పాడు. కౌరవులు ఒక పెద్ద అడవి అయితే Pandavas అందులో తిరిగే పులులంట. పులులు లేకపోతే అడవిని ఎవరైనా నరికేస్తారు. మరి అడవి లేకపోతే పులులు బతకలేవు. అంటే వాళ్ళిద్దరూ ఒకరిపై ఒకరు ఆధారపడి ఉండాలి. కాని కౌరవులు ఏం చేస్తున్నారు? ఈ సహజమైన బంధాన్నే వాళ్లే నాశనం చేస్తున్నారు.
సరే, కృష్ణుడి వాదన ఇలా ఉంది. ఇప్పుడు పాండవరాజు Dharmaraja వైపు చూద్దాం. యుద్ధానికి అంతా రెడీగా ఉన్నా సరే అతనిలో వినయం, ధర్మం పట్ల ఉన్న నిబద్ధత ఎంత గొప్పవో అతడు పంపిన సందేశాల్లోనే మనకు తెలుస్తుంది.
శత్రువులతో మాట్లాడేటప్పుడు కూడా Dharmaraja పద్ధతి చూడండి, ఎంత గౌరవంగా ఉన్నాడో. మొదట పండితులకి, తపస్సు చేసుకునేవాళ్లకి నమస్కారాలు పెట్టమన్నాడు. తర్వాత కుటుంబ పెద్ద తాత భీష్ముడికి, ఆ తర్వాత తమ గురువు ద్రోణుడికి, మిగతా పెద్దలకి, చివరికి రాజు ధృతరాష్ట్రుడికి కూడా చాలా వినయంగా సందేశం పంపాడు. దీనిబట్టి ఆయన సంస్కారమేంటో, శాంతి అంటే ఆయనకి ఎంత విలువో అర్థమవుతుంది.
పెద్దలందరికీ అంత మర్యాదగా సందేశాలు పంపాడు కదా, కాని తన అసలు శత్రువు Duryodhana కి మాత్రం చాలా సూటిగా, గట్టిగా ఒక వార్నింగ్ పంపాడు. నీ బలం నీ సైన్యం అనుకుంటున్నావేమో, మా బలం మేం నమ్మిన ధర్మం. మమ్మల్ని తక్కువ అంచనా వెయ్యకు, అది నీకే మంచిది కాదు అని చెప్పినట్టు అనమాట. ఇక్కడికే మనం అసలు విషయానికే వచ్చేస్తున్నాం. కథలో ఇదే క్లైమాక్స్. ఇన్ని అవమానాలు, ఇన్ని అన్యాయాలు పడ్డాక శాంతి కోసం Dharmaraja చేసిన ఒక ఆశ్చర్యకరమైన, చాలా చాలా సింపుల్ ప్రపోజల్ ఇది.
ఒక్కసారి ఆలోచించండి. రాజ్యాన్ని పోగొట్టుకున్నారు, అడవుల్లో బతికారు, భార్యకి అంత అవమానం జరిగింది. ఇంత జరిగాక శాంతి కావాలంటే వాళ్ళు ఏం అడగాలి? వాళ్ల డిమాండ్ ఏమై ఉంటుందని మనం అనుకుంటాం? కేవలం 5. మొత్తం సామ్రాజ్యం పోయింది. దానికి బదులుగా ఒక మహాయుద్ధాన్ని ఆపడానికి వాళ్ళడుగుతున్నది జస్ట్ 5 ఊళ్ళు. ఈ ఒక్క నంబర్ చాలు వాళ్ళెంత ఉదారంగా ఉన్నారో, శాంతిని ఎంతలా కోరుకుంటున్నారో చెప్పడానికి.
వాళ్ళేం పెద్ద రాజధానులు అడగలేదు, గొప్ప గొప్ప నగరాలు అడగలేదు. కేవలం ఈ చిన్న చిన్న ఊళ్ళు, కుశస్థలం, వృఖస్థలం, మాకంది, వారణావతం, ఐదోది ఏదైనా పర్లేదు అన్నారు. ఒక ప్రపంచ యుద్ధాన్ని ఆపడానికి వాళ్ళు అడిగిన వెల అంతే. చెప్పండి, ఇంతకంటే వినయంగా, ఇంతకంటే రీజనబుల్గా ఇంకేమైనా అడగగలరా?
కండిషన్ చాలా సింపుల్. ఈ 5 ఊళ్ళు మాకిచ్చేయండి, ఇక యుద్ధమనే మాటే ఉండదు. అన్నదమ్ముల్లా మనమందరం హాయిగా కలిసి బతకొచ్చు. ఇది కేవలం ఒక ప్రపోజల్ కాదు, శాంతికి వాళ్ళిచ్చిన లాస్ట్ ఛాన్స్.
Dharmaraja చెప్పిన ఈ పవర్ఫుల్ మాటలతో ఈ వివరణను ముగిద్దాం. ఈ ఒక్క మాటలో శాంతి కోసం ఒక విన్నపముంది. అదే సమయంలో ఆ విన్నపాన్ని కాదంటే ఏం జరుగుతుందో చెప్పే ఒక భయంకరమైన హెచ్చరిక కూడా ఉంది. ధర్మం కోసం శాంతి ఎంత అవసరమో దాన్ని నిలబెట్టడానికి అవసరమైతే యుద్ధం కూడా అంతే అవసరమని ఆయన చాలా క్లియర్గా చెప్పేస్తున్నాడు. ఇక నిర్ణయం కౌరవుల చేతిలోనే ఉంది. ఆ 5 ఊళ్ళు ఇస్తారా, లేక సర్వనాశనాన్ని కొని తెచ్చుకుంటారా?